హాయ్ అండి, welcome to my channel my village lifestyle vlogs. కొత్తగా కనుక మన ఛానల్ చూస్తుంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని లైక్ చేయండి. ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే మీకు వీడియో క్లియర్గా అర్థమవుతుంది. ఈరోజు అయితే కనుమ రోజు వ్లాగ్ షేర్ చేస్తున్నాను. అంటే కనుమ అంటే ఒక్క రోజుతే కాదండి, కనుమ ముక్కనుమ ఆ నెక్స్ట్ డే త్రీ ఫోర్ డేస్ది మిక్స్ చేసాను. ఎందుకంటే వీడియోస్ పెద్ద తీయలేదు, ర్యాండమ్గా అక్కడక్కడ తీసినంత క్లిప్స్ యాడ్ చేశాను. ఇంకా కనుమ రోజు మార్నింగే హరిదాస్ గారు వచ్చారు. మనకి నెల రోజులు నెల పెట్టిన ఫస్ట్ రోజు నుంచి ఈ నెల రోజులు వస్తారు. ఇంకా కనుమ రోజుతో లాస్ట్ మాట. అందుకని చెప్పి ఆ రోజే మనం బియ్యం స్వయం పాకం, చాలామంది బట్టలు పెడతారు, అవన్నీ ఇవ్వాల్సినవి అన్నీ కూడా ఇక్కడే తీసేసుకుంటారు. ఇలా వస్తారన్నమాట వెహికల్స్ మీద. మనం ఈ నెల రోజులు వస్తారు, ఇంక ఈ రోజుతో లాస్ట్, మళ్ళీ నెక్స్ట్ సంక్రాంతి వరకు రారు. ఇప్పుడు మనకి ఇవ్వగలిగినవి అంటే మనం స్వయం పాకం కానీ బియ్యం కానీ మనం వండుకున్న పిండి వంటలు, కొబ్బరి నూనె కానీ మంచి నూనె కానీ ఏదైనా ఇవ్వచ్చు. అలాగే దక్షిణ అవి వేసి వాళ్ళకి ఇచ్చేయడమే.
కొబ్బరి నూనె అందులో పెట్టేసేయమండి. అవును, సరే.
ఇంకా హరిదాస్ గారికి బియ్యం ఇచ్చిన తర్వాత మేము రెడీ అయిపోయి తేతలు వచ్చాము. తేతలు చాలామందికి తెలిసే ఉంటుంది. తణుకు దాటగానే తేతలి, తేతల్లో శివాలయం చాలా ఫేమస్ మాట. ఒక్కసారన్నా దర్శనం చేసుకోవాలి అంటారు. అక్కడికైతే వచ్చాము. మాకు వన్ అండ్ హాఫ్ అవర్ అలా పడుతుందేమో అంతే. తణుకు కొంచెం దగ్గరే. ఇంకా గుడికి వచ్చి అక్కడి నుంచి ఆ శివాలయం పక్కనే రామాలయం ఉంది, అవన్నీ కూడా దర్శనం చేసుకుని మేమైతే పలుమూరు వెళ్ళాము. నేను క్లియర్గా అయితే వీడియో తీయలేదు, ఎందుకంటే గుడి లోపల వీడియోస్ తీయకూడదు కాబట్టి జస్ట్ బయటనే చూపించాను. ఆ పక్కన రామాలయం అలాగే బాబా గుడి ఉంటే అక్కడ కూడా దర్శనం చేసుకుని, ఇక్కడ మాకు తెలిసిన వాళ్ళు కొత్తగా ఇల్లు కట్టుకుంటున్నారు.
మెట్లు ఎక్కకపోతే మెట్లు ఎక్కలేని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం లిఫ్ట్ అంటున్నారు.
ఇల్లు అయితే చూడండి ఎంత బాగుందో. అంటే కింద రెండు బెడ్రూమ్లు, పైన సింగిల్ బెడ్రూమ్ వేసుకున్నారు.
బాగుంది కదా.
బెడ్రూము బెడ్రూమ్ నుంచి మనకి డ్రెస్సింగ్ రూము, తర్వాత బాత్రూము మూడు వచ్చినాయి. ఇల్లు అయితే చాలా పెద్దది. నేను ఇంకా కింద క్లియర్గా తీయలేదు, తీసుంటే ఇంకా బాగుండేది.
పైన ఓన్లీ సింగిల్ రూమ్ ఏమో పైన.
కింద చాలా పెద్దది, పైన కూడా సింగిల్ రూము, చుట్టూ ప్లేస్ ఉంచుకున్నారు. పైన అయితే నాకు బాగా నచ్చింది, మీరు చూస్తూ ఉండండి మీకు తెలుస్తుంది. ఇది బెడ్రూము, బెడ్రూమ్లోంచి ఇది డ్రెస్సింగ్ రూము, ఇది బాత్రూము.
ఆ?
బాత్రూమే ఒక పెద్ద గది అంత ఉంది.
ఇదేవో రూమ్లో
అంటే రూమ్స్ కంటే బయట ఇంకా చాలా బాగుంది. చూస్తున్నారు కదా, ఇదంతా బయట ప్లేసు. కూర్చోవడానికి గట్ల కింద భలే కట్టారు కదా. గాలి కూడా చాలా బాగా వస్తుంది ఇక్కడ. అంతా ఓపెన్ ప్లేసు. పిల్లలైతే ఇక్కడే సైకిల్ తొక్కొచ్చు చుట్టూ అంటున్నారు. నిజంగా చాలా పెద్దది ఉందండి. అంటే మండువా లోగులు ఉండేదంట, అది తీసేసి ఇలాగ ఇల్లు కట్టేసుకుంటున్నారు. కింద నుంచి పైకి మెట్లు ఎక్కడానికి వీలు అవ్వదని చెప్పి లిఫ్ట్ కూడా పెట్టుకున్నారు. కొంచెం పెద్ద ఏజ్ వాళ్ళే ఉంటారు కాబట్టి. ఇది చూస్తున్నారా ఎంత బాగుందో. కింద టైల్స్ వేశారు, అది డస్ట్ పడకుండా బరకాలు వేసేసారన్నమాట. ఇది ఫ్రంట్, అంటే ఇందాక మనం చూసిన సైడ్ కదా, ఇది ఫ్రంట్ మోడల్ ఇలా పెట్టుకున్నారు. అసలు ఏదన్నా ఫంక్షన్ జరిగితే ఇక్కడే సరిపోతారు జనం, అంత పెద్దగా ఉంది ఇది. ఇంకా కంప్లీట్ అవ్వలేదు, కంప్లీట్ అయితే ఇంకా చాలా బాగుంటుంది. అంటే ఆల్మోస్ట్ అయిపోతుంది, ఇంకా చాలా పని చేస్తున్నారు. కబోర్డ్ వర్క్ ఇంకా ఏం కంప్లీట్ అవ్వలేదు. ఇది కింద కింద కూడా చుట్టూ చాలా ప్లేస్ ఉంది. ఇక్కడ చూసారు చిన్న చిన్న పార్టీస్ అన్నీ ఇక్కడే చేసేసుకోవచ్చు. ఇది ఇంకా గార్డెన్ అంతా రెడీ అయితే ఇంకా చాలా బాగుంటుంది. ఇది బయట నుంచి తీసాను వ్యూ. మొత్తం ఓవరాల్గా ఇల్లు అయితే ఇలా ఉంది. ఇంకా తర్వాత మేము అక్కడి నుంచి పొలమూరు వెళ్ళాము. అక్కడి నుంచి వచ్చేసిన తర్వాత ఇది నెక్స్ట్ డే మావుళ్ళమ్మ గుడికి కూడా వెళ్ళాము. అక్కడ కూడా ఏం వీడియో తీయలేదు నేను, జస్ట్ ఇది కూడా మా ఫ్రెండ్ మనకి స్నాప్లో షేర్ చేస్తే పోస్ట్ చేశాను. అక్కడ జీతు అయితే లేజర్ లైట్ తీసుకున్నాడు. ఇది వరకు జస్ట్ డాట్లా పడేది, ఇప్పుడు వాటిలో కూడా టాయ్స్ కింద ఇలా బొమ్మల్లాగా వస్తున్నాయి. అదే మీకు వీడియో తీసి చూపిస్తున్నాను. మావుళ్ళమ్మ గుడితో పాటు స్టీల్ సామాన్ల షాప్కి వెళ్ళాము కొన్ని ఐటమ్స్ గురించి. వెళ్ళి జస్ట్ ర్యాండమ్గా చూస్తుంటే ప్లేట్స్ గురించి మాకు మా సిస్టర్ తీసుకుందామని అప్పుడు ఈ ఇత్తడి పళ్ళాలు కనిపించినాయి. చిన్నవి చాలా బాగున్నాయి, అందుకని చెప్పి తీసుకున్నాము ఇద్దరం చెరుకోటి. అలాగే ఇంకొక చిన్నదేమో ప్రసాదం పెట్టుకోవడానికి మనకి రోజు పెడతాం కదా, దానికోసం అని తీసుకున్నాను. ఈ ఇత్తడి ప్లేట్ అయితే రెండు వందల నలభై అరౌండ్ అలా పడింది ప్రైజు, రెండు వందల పైనే ఉంది. ఎంత బాగుందండి రియల్గా. బయట ఇంకా చాలా బాగుంది, చూడగానే నచ్చింది. దీంట్లో ఇంకా చిన్న సైజు కూడా ఉంది, కాకపోతే దాని మీద ఈ సైజ్ బాగుంటుందని చెప్పి ఈ సైజ్ తీసుకున్నాం. ఇంక ఇక్కడ పిల్లలు అయితే ఆటలు మొదలు పెట్టేశారు.
ఆ ఏం కాదురా, అది ఎత్తు మీద పడింది.
ఇది మా వాళ్ళమ్మ తీర్థంలో తీసుకున్న టాయే, ఇంక దాంతో కూర్చుని ఆడుకుంటున్నారు అన్నమాట. ఇంక మేము మావుళ్ళమ్మ గుడికి వెళ్ళామన్నాను కదండి, లోపలికి గుళ్ళోకి అయితే దర్శనానికి వెళ్ళలేదు. అసలు ఎంతమంది జనం ఉన్నారంటే టూ అవర్స్ పైనే పడుతుంది లైన్లో అని చెప్పి ఇంకా టైం లేదని చెప్పి మేము వచ్చేసాము. అంటే మేము ఇంకా ఈ షాపింగ్ అవి అన్నీ కూడా చేసాం కదా, ఇంకా కుదరలేదు. ఇంకా మామూలు రోజుల్లో వెళ్తే దర్శనం కూడా బాగా జరుగుతుంది. ఇలాంటి తీర్థాలప్పుడు ఇలా వెళ్తే అసలు దర్శనం అయితే జరగదండి. మనం ఇన్ని గంటలు ఉంటాం కానీ త్వరగా చూడనివ్వరు, అందుకని చెప్పి ఇంకొచ్చేసాం. ఇది ఇంకా నెక్స్ట్ డే పొలమూరు వెళ్ళాను. ఇంకా అక్కడ హౌసీలో అవన్నీ ఆడాము. అక్కడ కూడా నేను టూ డేస్ ఉన్నాను, అసలు వీడియోసే తీయలేదు. జస్ట్ హౌసీ దగ్గర కూడా చిన్న క్లిప్ తీసాను అంతే. ఇంకా సండే ఈవినింగ్ ఇంకా ఫోర్ డేస్ వీడియో అని చెప్పాను కదా, సాటర్డే how Saturday ఏం వీడియో తీయలేదు. సండే హౌసీ ఆడుకున్నాము. ఇంకా అక్కడి నుంచి ఈవినింగ్ ఫైవ్ కలా స్టార్ట్ అయిపోయాము మా వాళ్ళు వచ్చేయడం. ఇదైతే ఫస్ట్ చూపించింది పొలమూరు, ఇంకా ఇది మావుడూరు. ఇంక మీరు చూసిందైతే మావుడూరు ఎలిమెంటరీ స్కూలు. ఇంకా అక్కడి నుంచి వచ్చిన తర్వాత ఇది దంతుపల్లి తీర్థం. ఇది చాలా బాగా జరిగింది. నేను ఫస్ట్ టైం చూశాను. అంటే మేము ఈ రూట్ అసలు రాము, మేము ఎప్పుడు వేరే సైడ్ నుంచి వెళ్ళిపోతాము. అటు సైడ్ అసలు ఆ రోడ్లు బాగాలేదని చెప్పి ఇటు రావాల్సి వచ్చింది. ఎందుకంటే మాకు ఇది ఇంకొక టూ కిలోమీటర్స్ ఎక్స్ట్రా పడుతుంది, అందుకని ఎప్పుడు వేరే సైడ్ వెళ్తాము. ఈసారి ఇటు వచ్చాము. ఇటు మాకు కొంచెం దూరం అండి, అందుకని చెప్పి వేరే రూట్ అంటా వెళ్తాము. కాకపోతే అటు అసలు రోడ్లు బాగోక ఇంక ఇటు రావాల్సి వచ్చింది. ఒక అందుకు ఇది కూడా మంచిదే కదా, మనం ఎప్పుడు చూడని కొన్ని చూడని చూస్తూ ఉంటాము. అలాగే ఈసారి తీర్థం చూశాను. ఇంక ఇక్కడ నుంచి ఇంటికి కూడా స్టార్ట్ అయిపోయాము. ఈ వీడియోని కూడా ఇక్కడితో ఎండ్ చేసేస్తాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా రేపటి నుంచి డైలీ రొటీన్ వ్లాగ్స్ వస్తాయి. బాయ్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.